Good morning. చూసారా, ఇప్పుడు టైం అయితే 4:45 అయిందండి. చూసారు కదా, ఇవన్నీ కూడా రాత్రి తోముకున్న సామాన్లు. దోసపిండి అంతా కూడా పొంగిపోయిందండి. పొంగిపోయి ఇలాగ అయిపోయింది. బయట నుంచి తెచ్చుకున్న దోసపిండి అండి ఇది. మాకు ఇంటి దగ్గరలో అమ్ముతారు. నేనైతే ఇంట్లో వేయలేదు, కానీ పిండి అంతా పొంగిపోయి పోయింది. రాత్రి బాగా లేట్ అయిపోయింది లగేజ్ సర్దేసరికి. సర్లే కదా అని ఇంకా నేను ఈ పిండిని పట్టించుకోలేదు. పిండి అంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు పిండి వేస్ట్ అయిపోయింది కదా, అంతా కడుక్కొని రావాలి. చూసారు కదా, బయట ఇంకా చీకటిగానే ఉంది. నైట్ వాష్ చేసాను ఈ బట్టలన్నీ కూడా, ఇప్పుడు తీసేయాలి.
ఏమంటావు?
ఇంకా ఈ బట్టలు అయితే ఆరలేదండి, అందుకని నేను దీన్ని తిరగేసాను కొన్ని బట్టలని. చూసారు కదా, నా కుండీలో పాలకూర నీళ్ళు వేసాను, మొక్కకు కొన్ని నీళ్ళు. ఇదంతా కూడా తెల్లవారుజామునే 5 గంటలకి చాలా చీకటిగా ఉంది ఇంకాను. పిండి అయితే ఇలా తీసాను. ఇప్పుడు దోశలు ఆల్రెడీ పల్లీల చట్నీ చేసి అట్టే పెట్టాను. పల్లీల చట్నీ దోశలు ట్రైన్లో తిన్నా పట్టుకెళ్తాం. మీకు చెప్పలేదు కదా, మాకు జర్నీ ఉంది. టీ పెట్టాను, పాలు అయితే కాగబెట్టేసాను. ఒక స్టవ్ మీద అయితే టీ పెట్టేసాను. టీ అయితే మరుగుతుంది. ఉదయాన్నే హాట్ వాటర్ తాగడం అలవాటు అండి. కిందలో హాట్ వాటర్ ఇందులో పెట్టేస్తాను. టీ అయితే మరిగిపోయిందండి. తాగడానికి హాట్ వాటర్ కూడా కాస్తాను. దోశలకు అయితే పెనం పెట్టేసాను. హాట్ వాటరు టీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొంచెం వేసాను, మార్నింగ్ అది ఎక్కువ తాగలేమని చెప్పి. ట్రైన్లో తినడానికి అయితే దోశలు అయితే తీసుకెళ్తున్నామండి. దోశలు పల్లీల చట్నీ అని చెప్పాను కదా. కొంచెం షుగర్ వేసుకుంటే ఈ కలర్ వస్తాయండి దోశలు మనకి. కొన్ని కారం దోశలు కూడా వేస్తున్నాను, మా వారు ఇష్టంగా తింటారు కారం దోశలు. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న కారపొడి అండి ఇది. వీడియో చూసే లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా మా పాపని, అది తెచ్చుకుంటుందంట ట్రైన్లో, ఆ రింగ్తో ఆడుకుంటానంటుంది. అలా ఉంటుందండి పిల్లలతో జర్నీ. దోశ అయితే రెడీ అయిపోయింది. దోశలు కంప్లీట్ అయిపోయినాయండి. దోశలు పల్లీల చట్నీ. అక్క వాళ్ళు అయితే ఇడ్లీ తెస్తానన్నారు. మేము మా అక్క వాళ్ళు కలిసి వెళ్తున్నాం కదా. దోశలు అయితే కంప్లీట్ అయిపోయింది. స్టవ్ అంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఓకేనండి.
చూసారా, ఈ టౌన్లో మా బాబు, మా వారు. ఏంటంటే బుజ్జి, అభి చూడు, అభి చూడు, అభి పెద్దమ్మ.